Whisky ice cream. Ice cream అంటే ఇష్టం ఉండదు ఎవరికి చెప్పండి? సీజన్ ఏదైనా సరే చిన్న పెద్ద అంతా ఇష్టంగా లాగించేస్తారు. జనరల్గా butterscotch, vanilla, strawberry, blueberry ఇలా ఏవో కొన్ని రెగ్యులర్ ఫ్లేవర్స్ అందరికీ అన్ని షాపుల్లో అందుబాటులో ఉంటాయి. వాటిని కూల్ కూల్గా లాగించేస్తూ ఉంటారు. కానీ హైదరాబాద్ మార్కెట్లోకి ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే జూబ్లీ హిల్స్లోని అరికో అనే ఒక కేఫ్లోకి ఒక కొత్త ఫ్లేవర్ వచ్చి హడావుడి చేస్తోంది. ఒకసారి గనక అక్కడ ఐస్ క్రీమ్ కానీ చాక్లెట్ కానీ చిన్నపిల్లలు మళ్ళీ తింటే మళ్ళీ మళ్ళీ అదే పార్లర్కి వెళ్ళాలని గొడవ చేస్తున్నారట. అర్థం చేసుకోండి. ఓ రకంగా చెప్పాలి అంటే దానికి ఆ పిల్లలు బానిసలైపోతున్నారు. మళ్ళీ అదే ఫ్లేవర్ కావాలి, అక్కడికే వెళ్ళి తినాలి అంటున్నారు. మందుకు మాకుకు అలవాటైనట్లు ఉంటారు కదా, అరికో కేఫ్లో ఐస్ క్రీమ్కి చాక్లెట్కి పిచ్చోళ్ళు అయిపోతున్నారు అలా పిల్లలు. ఎందుకింత పిచ్చి పీక్స్ చేరుతుందని ఆరా తీస్తే అప్పుడు తెలిసింది అక్కడ ఐస్ క్రీమ్లో గమ్మత్తైన మత్తు కలుస్తోంది అని. మీ పిల్లలు నాన్న ఓ పెగ్గు విస్కీ తాగుతా అంటే మీరు ఇస్తారా?
నేను యూట్యూబ్ నుండి నెలకి ఇరవై లక్షలు సంపాదిస్తున్నా. మీరు నా నుండి నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎదిగొచ్చిన కొడుకొచ్చి అమ్మ ముందు కూర్చుని గ్లాసులో విస్కీ కలిపి తాగితే సహిస్తారా? అమ్మైనా నాన్నైనా లాగి చెంప మీద కొడతారు కదా. కానీ అరికో కేఫ్కి వెళితే చిన్న పిల్లలకైనా సరే అమ్మా నాన్నే ఆ విస్కీ తాగిస్తున్నట్లు లెక్క. ఎందుకంటే అక్కడ ఐస్ క్రీమ్ ముసుగులో అమ్ముతోంది విస్కీ కలిపిన ఐస్ క్రీమ్. ప్రతి ఐస్ క్రీమ్ బాక్స్లో కూడా ఒక సిక్స్టీ ఎంఎల్ విస్కీ కలిపేయడం వీళ్ళ పనికి మాలిన ప్రత్యేకత అట. ఇప్పుడు చెప్పండి, అసలు అది ఐస్ క్రీమా లేకపోతే విస్కీ క్రీమా? పిల్లలు యువతను అట్రాక్ట్ చేస్తే ఏ బిజినెస్ అయినా సరే ఎంత బాగా సాగిపోతుందో అర్థం చేసుకోండి. అందుకే డ్రగ్ పెడ్లర్లు కూడా స్కూళ్ళు కాలేజీలను ఎక్కువగా టార్గెట్ చేసి వ్యాపారం చేస్తుంటారు. ఇక్కడ అరికో కేఫ్ అయితే ఏకంగా ఫేస్బుక్ లాంటి చోట్ల యాడ్స్ ఇచ్చి మరీ ఈ బిజినెస్ని పెంచుకునే పనిలో పడింది. యాడ్సే చూశారో ఆ నోటా ఈ నోటా పాకితే విన్నారో కానీ ఎక్సైజ్ టీము అరికో కేఫ్లో తనిఖీలు చేయడంతో బండారం కాస్త బయటపడింది. లిక్కర్ అమ్మాలంటే excise and prohibition act follow అవ్వాలి, పైగా మైనర్లకు అమ్మకూడదు. అలాంటిది మైనర్ అయినా మేజర్ అయినా ఎవరైనా సరే అందరికీ ఈ విస్కీ ఐస్ క్రీమ్ సప్లై చేస్తూ లక్షల కోట్లు గడించేస్తున్నారు అరికో కేఫ్ ఓనర్స్. అప్పటికప్పుడు అమ్మకానికి రెడీగా ఉన్న ఒక పదకొండు కేజీల విస్కీ ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ను పట్టుకున్నారు. అరికో కేఫ్ అరాచకం గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ ప్రణీత్ అందిస్తారు.
నగరంలో విస్కీ చాక్లెట్స్ విక్రయిస్తున్నటువంటి పార్లర్ పైన ఎక్సైజ్ పోలీసులు రైడ్ చేశారు. చిన్న పిల్లల్ని టార్గెట్గా చేసుకొని యూత్కి కూడా ఈ తరహాలో విస్కీ ఐస్ క్రీమ్స్ని ఇస్తున్నటువంటి పార్లర్ని ఎక్సైజ్ పోలీసులు గుర్తించారు. ఫేస్బుక్ ద్వారా ప్రకటనలు ఇచ్చి ఈ తరహాలో ఐస్ క్రీమ్లో విస్కీ కలుపుతూ ఒక విస్కీ చాక్లెట్ పేరుతో దీన్ని అమ్ముతున్నారు. సో ఫేస్బుక్లో యాడ్ చూసిన తర్వాత దీని మీద కొన్ని ఫిర్యాదులు ఎక్సైజ్ పోలీసులకి రావటంతో పోలీసులు ఈ ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఎరికో కేఫ్, ఇక్కడ మనం చూడొచ్చు జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ వన్లో ఉన్నటువంటి కేఫ్ పైన ఎక్సైజ్ పోలీసులు రైడ్ చేశారు. సో ప్రజెంట్ లోపల ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ని ఒకసారి మనం చూడొచ్చు.
కేజీ ఐస్ క్రీమ్కి దాదాపు సిక్స్టీ ఎంఎల్కి పైగా హండ్రెడ్ పేపర్ వైన్ని విస్కీని కలుపుతున్నట్టు అధికారుల దృష్టికి వచ్చింది. సో ఈ హండ్రెడ్ పేపర్ విస్కీని కలిపినటువంటి బాక్సెస్ని కూడా వీళ్ళు విక్రయానికి పెట్టారు. ఈ విధంగా లిక్కర్కి సంబంధించినటువంటి సేల్స్ దేంట్లో కలిపినా సరే అది వైలేషన్ కిందికి వస్తుందంటూ ఎక్సైజ్ అధికారులు చెప్తున్నారు. ఈ తరహాలో విస్కీ చాక్లెట్ పేరుతో ప్రకటనలు చేసి కస్టమర్స్ని అట్రాక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేసి విక్రయాలు జరుపుతున్నటువంటి ఎరికో cafe road number one Jubilee Hills పైన ఎక్సైజ్ పోలీసులు రైడ్ చేశారు. దాదాపు లెవెన్ కేజెస్కి పైగా ఐస్ క్రీమ్ మెటీరియల్ని ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సో ప్రజెంట్ దీన్ని నిర్వహిస్తున్నటువంటి ముగ్గురి పైన కూడా ఎక్సైజ్ పోలీసులు కేసు నమోదు చేశారు. సో ఇట్లాంటి విస్కీ ఐస్ క్రీమ్లు కావచ్చు, ఇలాంటి పార్లర్స్ పైన ఖచ్చితంగా తల్లిదండ్రులు ఫోకస్ చేయాలని ఎక్సైజ్ పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే చిన్నపిల్లలకి చాలా వరకు చాలామందికి ఐస్ క్రీమ్స్ అంటేనే చాలా ఇష్టం ఉంటుంది. సో వారు తెలియక ఇలాంటి ఐస్ క్రీమ్స్ తీసుకున్నా సరే వారి ఆరోగ్యానికి హానికరంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు శ్రద్ధ వహించాల్సిందిగా ఎక్సైజ్ పోలీసులు చెప్తున్నారు. ఇట్లాంటి పార్లర్స్ నిర్వహించేటువంటి వారికి సైతం ఎక్సైజ్ అధికారులు చాలా కఠిన హెచ్చరికలు జారీ చేస్తున్నారు. కేవలం కేసులతో సరిపెట్టుకోము, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా ఎక్సైజ్ అధికారులు హెచ్చరిస్తున్నారు. విడుదల శివకుమార్తో జూబ్లీ హిల్స్ నుండి ప్రణీత, టీవీ నైన్.
ఇప్పుడు చెప్పండి, ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో? ఉత్త కేసులు పెట్టి ఊరుకుంటే సరిపోతుందా? దానికంటే ముందు తల్లిదండ్రులు పారాహుషార్. మీ పిల్లలు ఏవో ఇంట్రెస్ట్ చూపిస్తారు, ఐస్ క్రీమ్ అంటారు, లేకపోతే ఇంకోటి అంటారు ఇంకోటి అంటారు. ఆల్రెడీ ఇలాంటి బద్మాష్ గాళ్ళు చాక్లెట్లు, విస్కీ చాక్లెట్లు, వైన్ చాక్లెట్ల పేరిట మార్కెట్లో పుంఖాను పుంఖానుగా ఉన్నారు. వీళ్ళ టార్గెటే యూత్ లేదా కిడ్స్. కాబట్టి పేరెంట్స్ హుషార్. ఎక్కడికి వెళ్తున్నాం, ఏం తినిపిస్తున్నాం, పిల్లలు ఏం తింటున్నారు, ఎట్లా ఉంటున్నారు అనేది ఒక కంట కనిపెట్టకపోతే ఇలాంటి వాళ్ళ చేతుల్లో పడి మన భవిష్యత్తు పాడు చేసుకోవడం అవుతుంది. Be careful.